ఈ సంజన గారిని బిగ్ బాస్ ఏదో చేద్దాం అనుకుంటున్నా, అంటే కెప్టెన్ చేద్దాం అనుకుంటున్నా, లేకపోతే కెప్టెన్ చేసి ఇంకేమైనా ఆగం చేద్దాం అనుకుంటున్నా, లేకపోతే వచ్చే వారం ఆ వచ్చే వారం బయటకు పంపిద్దాం అనుకుంటున్నా తెలియదు, లేకపోతే పర్మనెంట్ ఉంచుదాం అనుకుంటున్నా తెలియదు. కానీ మొత్తానికైతే బిగ్ బాస్ హౌస్లో ఏదో జరుగుతుంది సంజన గురించి. ఇక విషయం ఏంటంటే బిగ్ బాస్ సంజనని సీక్రెట్ రూమ్లోకి పిలిచి ఆమెతో మాట్లాడి ఆమెకు స్పెషల్ పవర్ ఇచ్చిన తర్వాత నువ్వు ఒక ఐదుగురిని ఎన్నుకో, వాళ్ళకి కెప్టెన్ అయ్యే అవకాశం ఇద్దామని చెప్పేసి ఒక టాస్క్ ఇచ్చిన తర్వాత దాంట్లో ఫైవ్ మెంబర్స్ ఎన్నుకుంటుంది సంజన. సో దాంట్లో భాగంగా ఈ సెలబ్రిటీ టీమ్ సంజన, కామనర్స్ టీం వేరే, వాళ్ళు వాళ్ళు వాళ్ళ పర్సన్ ఎన్నుకున్నారు, వీళ్ళ వీళ్ళ పర్సన్ సెలెక్ట్ చేసు సెలెక్ట్ ఎవరు వారు సెలెక్ట్ చేసుకున్నారు. ఫైనల్గా చివరిగా ఏమైందంటే ఈ శ్రీజ అనేట ఆమె సంజనను సెలెక్ట్ చేసుకుంటుంది. సెలెక్ట్ చేసుకుంది కదా, సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఎట్టు పెట్టి సెలబ్రిటీస్ కూడా సంజన కెప్టెన్ కావద్దని కోరుకుంటారు, ఇటు వచ్చేసి కామనర్స్ కూడా సంజన కెప్టెన్ కావద్దని కోరుకుంటారు. ఇటు వీళ్ళు కూడా వీళ్ళ తరపున ఈమె వీళ్ళనే, అక్కడ వాళ్ళ కూడా ఈమె వీళ్ళనే. సో ఎటు పెట్టి మొత్తానికి ఫైనల్గా విలన్ వచ్చేసి సంజన. సంజన గెలవద్దు, సంజన ఆడొద్దు, సంజనకు అవకాశాలు రావద్దు. సో నాకేమనిపిస్తుంది అంటే నిజంగానే ఈ సంజన బిహేవియర్ కొంచెం డిఫరెంట్ డిఫరెంట్గా తేడా తేడాగా ఏదో క్లమ్జీ క్లమ్జీ అనిపించింది నాకైతే. అది ఏం మాట్లాడుతుందో అర్థం కాదు ఓసారి, ఎందుకు మాట్లాడుతుందో అర్థం కాదు ఓసారి, ఎందుకు చెప్తుందో అర్థం కాదు ఓసారి. అసలు గమ్మతి మొన్న ఇదే ఈ కెప్టెన్ టాస్క్కి ఒక ఫైవ్ మెంబర్స్ నువ్వు నీకు నచ్చిన సెలెక్ట్ చేసుకోమంటే ఒక ఫైవ్ మెంబర్స్ సెలెక్ట్ చేసుకుందామే, దాన్ని క్వశ్చన్ చేసింది శ్రీజ. శ్రీజ ఎందుకు మేమెందుకు కాదు వాళ్ళు ఎందుకు అంటే ఆమె చెప్పిన వింత క్వశ్చన్లు అంటే వీడు నాకు ఫ్రెండు, వాడు మంచి హ్యాండ్సమ్ ఉంటాడు, ఈమె నా బిడ్డ, వీడు నా కొడుకు, ఈ ఈ రీజన్స్ ఏందో నాకు అర్థం కాలే. బిడ్డ వాడు వాడు హ్యాండ్సమ్ ఉంటాడు, నా కొడుకు, ఈ హరి ఇట్లా ఇట్లా చెప్తారు ఎవరన్నా. సో అట్లా చెప్పడం అనేది నాకు కరెక్ట్ అంటే ఆమె మనసులో ఉండొచ్చు, ఆమె కనిపించచ్చు, ఓకే డన్. కానీ చెప్పడంలో పక్క వాళ్ళు కూడా డిస్టర్బ్ అవుతారు కదా, అంటే మిగతా వాళ్ళు కాదు, మిగతా వాళ్ళు వేరే పర్సన్స్ అన్నట్టు. అంటే శ్రీజ క్వశ్చన్ వేసింది ఏమన్నా అంటే హౌస్ గురించి ఆలోచించేవాడు కెప్టెన్ కావాలి, కానీ నీకు నచ్చినోడు, నీ బిడ్డ అంటోడు, నీ కొడుకు అసలు వీడు కాదు కదా, హౌస్ మొత్తం మెయింటైన్ చేసినాడే కెప్టెన్ కదా. సో అట్లా అన్నప్పుడు ఇంకో ఇంకో విషయం కూడా ఏంటంటే ఈమె దాంట్లో సంజన విషయాలకు వస్తే సంజన కూడా నాకు నచ్చిన పర్సన్ అన్నది కాబట్టి నిజంగా ఆమె ఏదైతే అనుకుంటుందో, ఆమె ఏదైతే ఆలోచిస్తుందో అదే బయట మాట్లాడుతుంది, ఏది అనుకుంటుందో ఏది ఆలోచిస్తుందో అదే బయట మాట్లాడుతుంది. సో అట్లా మాట్లాడే వాళ్ళు చాలా తక్కువ ఉంటారు. మళ్ళీ ఇప్పుడు నేను మాట్లాడితే వీడు ఏమనుకుంటాడో, వాళ్ళు ఏమనుకుంటారో, బయట వాళ్ళకి ఇది కరెక్ట్ అనిపిస్తుందా, కరెక్ట్ అనిపించదా, లేకపోతే వాళ్ళు డిస్టర్బ్ అవుతారా అని ఆలోచిస్తాం కదా. అట్లా కాదు, ఈమె ఆమె ఏమనుకుంటుందో అది బయటకు అది చెప్పేస్తుంది మళ్ళీ, అది ఏమనగాని ఇక.
సో నాకు తెలిసి చూసే జనాలకు కూడా కొంతవరకు అది ఎక్కకుండా వచ్చు నాకు తెలిసి, అంత పర్ఫెక్ట్గా అయితే కాదు అది. అంటే స్టార్టింగ్ స్టార్టింగ్ ఇప్పుడైతే కొంచెం పర్ఫెక్ట్గా ఏదో అనిపిస్తుండొచ్చు కొంతమందికి, కానీ కంటిన్యూ అదే ఉంటాం, కంటిన్యూగా అట్లే చేస్తామంటే నాకు తెలిసి సంజన కూడా వర్కౌట్ కాదు. ఎప్పటికీ అట్లా కాదు కదా, నేను ఏదనిపిస్తే అదే మాట్లాడతా అంటే కాదు కదా అట్లా. సో తేడా తేడాగా ఏదో డిఫరెంట్ డిఫరెంట్ నాకు ఏదనిపిస్తే అది చెప్పేస్తా, నేను నాకు ఏది చేయాలనిపించి అది చేసేస్తా అని చెప్పడం వల్ల హౌస్లో అందరికీ యాంటీగా అయిపోయింది ఆమె. హాట్ నామినేషన్ అయిపోయింది, అందరూ ఆమెనే నామినేషన్ చేసినట్టున్నారు. సో ఇటు అటు ఆల్మోస్ట్ బిగ్ బాస్ హౌస్లో విలన్, పెద్ద విలన్ ఎవరైనా ఉన్నారంటే అది సంజన మాత్రమే. దాన్ని అబ్జర్వ్ చేసిన బిగ్ బాస్ ఈమె ఒక్కటే ఫేక్గా మనం చెప్తున్నారు కదా, మీరు మీకు ఏదనిపిస్తుంది మాట్లాడుతున్నారు, మీరు ఒక్కరే జెన్యున్గా ఆడుతున్నారు, జెన్యున్గా మాట్లాడుతున్నారు, మిగతా వాళ్ళందరూ అలా లేరు కాబట్టి నీకు నేను ప్రత్యేకించి అభినందిస్తున్నాను కూడా చెప్పింది బిగ్ బాస్. సో ఇది ఎంతవరకు కరెక్టో తెలియదు మీకు. నిజంగా ఇది కరెక్ట్, సంజన కరెక్టే మాట్లాడుతుంది, సంజన కరెక్ట్గానే ఉంది, ఇట్లా ఏదనిపిస్తుంది అది మాట్లాడడం, ఏదనిపిస్తుంది అది చేయడం, నిజంగా మీకు కరెక్ట్ అనిపిస్తే నాకు కామెంట్ చేయండి ఒకసారి. ఇంకో విషయం ఏంటంటే ఈ టాస్క్లో ఒకవేళ నిజంగా సంజన కనుక కెప్టెన్ అయితే, టాస్క్లో గెలిచి సంజన కెప్టెన్ అయితే పరిస్థితి ఏంటిది? నాకేది అనిపిస్తే అది చేస్తా అంటది, నాకేది అనిపిస్తే అది చెప్తా అంటది, సింపుల్ కాదు. నాకు తెలిసి గందరగోళం లేబడేటట్టుంది, బిగ్ బాస్ అంతా ఆగమాగం అయ్యేటట్టుంది, పెద్ద పెద్ద గొడవలు చూస్తుంటే అర్థమైంది. సంజన కెప్టెన్సీ కనుక అయితే చాలా గొడవలు అవుతాయి. ఆమె కెప్టెన్ కాకముందుకే చిన్న గుడ్డు తిని పెద్ద పంచాయతీ చేసింది, ఆ మధ్యలో కూడా ఏదో చిన్న పని చేసి అందరు గొడవ పెట్టించేసింది. సో ఈమె వల్ల కాస్త కోస్త బిగ్ బాస్ అయితే మంచి హైప్లో అయితే లేస్తుంది. ఈ మున్న అంటే సంజన బిగ్ హౌస్లో ఉన్నంత వరకు అయితే మంచి టాస్క్లు ఉంటాయి, మంచి గొడవలు ఉంటాయి, మంచి ఎంటర్టైన్మెంట్, జనాలకైతే టైంపాస్ ఫుల్ అవుతుంది. ఇది అంటే ఏది మాట్లాడితే అది చెప్పడం అనేది నిజంగా ఆమె నుంచి మనమే బయట జనాలు నేర్చుకున్నారు. ఏది మాట్లాడితే అది మాట్లాడాలి, ఏది చెప్పాలని కూడా చెప్పేయాలి, ఏది అనిపిస్తే అది మాట్లాడేసేయాలి. అట్లా మాట్లాడడం కరెక్ట్ కాదని నా ఒపీనియన్. నిజంగా ఆమె సంజన కెప్టెన్ అయితే బాగుంటుందా, కాకపోతే బాగుంటుందా, అయితే ఎలా ఉంటుంది, కాకపోతే ఎలా ఉంటుంది? సంజన కెప్టెన్ అయితే ఎలా ఉంటుంది, కాకపోతే ఎలా ఉంటుంది? సంజన కెప్టెన్ కావాలనుకున్న వారు ఎంతమంది ఉన్నారో ఒకసారి నాకు కమెంట్ చేయండి. చూసేవాళ్ళు ఉంటే, కాకూడదు అనుకున్న వాళ్ళు కూడా కమెంట్ చేయండి. ఒకవేళ అయితే ఎందుకు కావాలి, కాకపోతే ఎందుకు కాకూడదు, అయితే ఏమవుతుంది హౌస్లో, కాకపోతే ఏమవుతుంది ఇప్పుడు చెప్పండి ప్లీజ్. నా రిక్వెస్ట్ ఏంటంటే సబ్స్క్రైబర్స్ పెంచండి, సబ్స్క్రైబ్ అవ్వట్లేదు నాకు. ఏమైందంటే సబ్స్క్రైబ్స్ సబ్స్క్రైబ్స్ ప్లస్ ఈ లైక్స్ కొంచెం ఎక్కువ వస్తే చేయాలని ఇంట్రెస్ట్ నాకు కొంచెం బాగుంటుంది కాబట్టి చాలా బెటర్. మొన్న నుంచి నాకు కొంచెం గ్రోత్ అయింది, ఇంకొంచెం పెంచండి ప్లీజ్.